అన్నట్టు ఉంసా, మందన్న, కాజాపూర్. అలాంటి పరిస్థితుల్లో మా సారు రైతుల పక్షాన కానీ, ఇప్పటి వరకు చెరుకు విషయంలో కానీ, రైతులకు ఏదైనా పంట నష్టం జరిగినా కూడా ఫస్ట్ మొదటగా గుర్తు చేసుకునేది ఉంసా, మందన్న, కాజాపూర్ వారు. ఎప్పుడు మన చెరుకు రైతుల కోసం పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అలాంటి చెరుకు రైతుల తరఫున పల్లెటూరులో నేను ఒక సామాన్య రైతు గారు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఆఫీసర్లకు కానీ, పత్రికా విలేకరులు కూడా నాకు అన్ని వేళలా సహకారం అందించేవారు. ఇప్పుడు కూడా మీ సహకారం మీ తమ్ముడి పైన ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరికీ మన
పిసిసి సెక్రటరీ గడుగు గంగాధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాలయాపన జరిగినందుకు మన్నించండి.
నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఉర్దూ కమిటీ చైర్మన్ తాహిర్ బిన్ సార్ గారికి మరియు మన బోధన్ చైర్పర్సన్ తూము పద్మ శరత్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మీడియా మిత్రులకు మరియు కాంగ్రెస్ ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్ గారు మా పైన ఎంతో నమ్మకంతో మాకు ఈ బాధ్యతను అప్పచెప్పారు. వారి నమ్మకం ప్రకారం అంతే నా యొక్క బాధ్యతను నెరవేరుస్తాను. నా విధి నిర్వహణలో ఏవైనా సందేహాలు, సలహాలు ఏవైనా అవసరమైతే తప్పకుండా వారి సూచనలను తీసుకుని, అలాగే ఇక్కడ వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తున్న సిబ్బంది కానీ మరియు ఇక్కడ మా డైరెక్టర్లు కానీ ఎవరి సలహాలు, సందేహాలు, నా పనిలో నిర్వర్తనలో ఏదైనా అవసరమైతే తప్పకుండా వారి యొక్క సలహాలను, సూచనలను తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను. అలాగే నాకు ప్రతి ఒక్క విషయంలో, నా యొక్క ఈ జర్నీలో ప్రతి ఒక్క విషయంలో నాకు సహాయపడిన నా అన్నలాంటి గంగాశంకర్ అన్న గారికి మరియు పంట నాగేశ్వర అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఎప్పుడు ప్రోత్సహించి అన్ని నువ్వు చేయగలవు అని చెప్పే, ఎప్పుడు ప్రోత్సహించే నా తండ్రి లాంటి పాషాబాయి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్ మా పైన పెట్టిన నమ్మకాన్ని, నా యొక్క బాధ్యతను ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను నెరవేరుస్తానని సార్కి నేను తెలియజేసుకుంటున్నాను. ఇలా రైతులకు నాకు ఇలాంటి సేవ చేసుకునే అదృష్టాన్ని ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు. వ్యవసాయ కమిటీ మార్కెట్ చైర్పర్సన్ బాధ్యతలు చెప్పిన మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.